హలో అండి, welcome back to my channel Konathala Vari Ammayi. ఈ మధ్య కాలంలో Instagram లో కానీ youtube లో కానీ Social media లో ఎక్కడ చూసినా ఒక అమ్మవారి ఫోటో అండ్ వీడియోస్ అయితే బాగా వైరల్ అవుతున్నాయి. చాలా మంది ఆ అమ్మవారి ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే షేర్ చేసుకుంటున్నారు, కానీ ఆ అమ్మవారు ఎక్కడుంటారో ఎవ్వరికీ తెలియదు. సో ఈ రోజు నేను మీ అందరినీ ఆ అమ్మవారి టెంపుల్కి అయితే తీసుకువెళ్తున్నాను. అమ్మవారి టెంపుల్ వచ్చేసి Anakapalli గవరపాలెంలో సతకంపట్టు ఏరియాలో ఉంది అనమాట. Anakapalli లో ఉన్న వాళ్ళందరికీ అయితే తెలుసు, కానీ ఈ వీడియో షేర్ చేసుకున్న out of district, out of states, out of countries వాళ్ళు ఎవ్వరికీ తెలియదు అనమాట ఆ అమ్మవారి టెంపుల్ ఎక్కడ ఉంది అనేది. అందుకే వాళ్ళందరికీ నేనైతే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే నేను ఉగాది రోజు వెళ్ళాను అనమాట. ఉగాది రోజు టెంపుల్ అస్సలు ఖాళీ లేదు, వీడియో సరిగ్గా తీయడం అవ్వలేదు. అమ్మవారి దర్శనం మాత్రమే నేను వీడియో తీయగలిగాను. అవుట్ ఆఫ్ కంట్రీ వాళ్ళు అని ఎందుకు అన్నానంటే ప్రపంచం మొత్తం మీద మన తెలుగు వాళ్ళందరూ ఈ వీడియోస్ అయితే షేర్ చేసుకుంటున్నారు, అందుకే అన్నాను అనమాట. ఇప్పుడైతే నేను మా గవరపాలెం గౌరమ్మను దర్శించుకోవడానికి అయితే వచ్చాను. ఉగాది సందర్భంగా ఎంతమంది జనం ఉన్నారో చూసారు కదా. ఈ ఉగాది నుంచి మనకి ఎలాంటి విఘ్నాలు కలగకూడదని ఫస్ట్ ఆఫ్ ఆల్ వినాయకుడిని అయితే నేను ప్రార్థిస్తున్నాను. మీరు కూడా వినాయకుని ఒకసారి దర్శించుకోండి. నేనైతే అమ్మవారికి ఎప్పటి నుంచో చీర పెట్టాలి అనుకున్నాను, అవ్వటం లేదు. సో ఈ రోజు అయితే ఎలాగైనా సరే అమ్మవారిని దర్శించుకుని చీర పెట్టాలి అనేసి వచ్చేసాను. Anakapalli గైరమ్మ సంబరం వీడియో చేసినప్పుడు ఈ అమ్మవారి వీడియో కూడా నేను చేశాను, మీ అందరికీ బాగా గుర్తుంటుంది. సో ఆ అమ్మవారి దగ్గరికి ఇప్పుడైతే వచ్చానమాట. సో పంతులు గారు అయితే పూజ చేస్తున్నారు, చీర అయితే పెట్టేస్తున్నారు. ఈ అమ్మవారి దర్శనం అయిపోగానే మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న బాగా వైరల్ అయిన కనకదుర్గ అమ్మవారిని అయితే దర్శించుకుందాం. ఈ అమ్మవారి గుడి పక్కనే ఆ అమ్మవారి గుడి అన్నమాట. సో ఇప్పుడు ఆ గుడికి కూడా వచ్చేసాం. చూస్తున్నారు కదా, శ్రీ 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 కనకదుర్గ అమ్మవారి ఆలయం. ఆలయం చాలా బాగుంది కదా, లోపల కూడా చాలా బాగుంటుంది. కన్స్ట్రక్షన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. చాలా తక్కువ ప్లేస్లో టెంపుల్ చాలా అందంగా కట్టారనమాట. చిన్న టెంపుల్ అవ్వటం వల్ల క్రౌడ్ ఎక్కువగా ఉండటం వల్ల అయితే వీడియో తీయడానికి సరిగ్గా అవ్వలేదన్నమాట. సో అమ్మవారి దర్శనం అయితేనే నేను చూపించగలిగాను. వేరే రోజు కంప్లీట్ టెంపుల్ వ్లాగ్ అయితే చేస్తాను. ఈ రోజు అయితే దర్శించేసుకోండి అమ్మవారిని. కనకదుర్గ అమ్మవారికి కూడా నేను చీర పెట్టుకున్నాను అనమాట. సో పంతులు గారు అయితే చీరను అమ్మవారి దగ్గర పెట్టి పూజ అయితే చేస్తున్నారు. ఈ లోపు మనం అమ్మవారిని అలా చూసేద్దాం. మనం మార్నింగ్ లేచిన వెంటనే whatsapp స్టేటస్లో కానీ, Instagram రీల్స్లో కానీ, youtube షార్ట్స్లో కానీ అమ్మవారి వీడియోస్ అయితే తెగ వైరల్ అవుతున్నాయి కదా. ఆ అమ్మవారు ఈ అమ్మవారే అనమాట. చాలా మందికి తెలీదు ఈ అమ్మవారి టెంపుల్ Anakapalli లో ఉంది అని. రీసెంట్గా జాతర అనే మూవీలో కూడా అమ్మవారి వీడియోస్ అయితే ఉంటాయి. అమ్మవారిని దర్శించుకుని వాళ్ళు కూడా వీడియోస్ అయితే పెట్టారు ఆ మూవీలో.
చూసారు కదా, టెంపుల్ చాలా రష్గా ఉండడం వల్ల వీడియో తీయడం అయితే చాలా కష్టం అయిపోయింది. వేరే రోజు నేను కంపల్సరీగా వీడియో తీస్తాను, ఇప్పుడు చాలాసార్లు చెప్పాను. ఈ అమ్మవారి గుడి పక్కనే మరిడి తల్లి అమ్మవారి గుడి కూడా ఉంటుంది. అదిగో ఆ మరిడి తల్లి అమ్మవారు ఆవిడే అనమాట. అమ్మ నేను అయితే ఆమెను దర్శించుకోవడానికి అయితే వెళ్ళిపోయాం. మీరు కూడా ఒకసారి దర్శించేసుకోండి. ఇదండి ఇవాల్టి వీడియో. అమ్మవారు నచ్చారు కదా మీకు, నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.